గుడ్ మార్నింగ్ అండి. మీ యొక్క ప్రార్థన బట్టి నిన్నటి దినాన విబిఎస్ ప్రోగ్రాం చక్కగా జరిగింది. ఇది రెండవ రోజు. ఈరోజు కూడా చక్కగా జరగలాగన ప్రార్థించండి. మరి మొదటి పేతురు ఒకటో అధ్యాయము పదహారో వచనము, ఆ పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడైన ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులైనుడే. మనల్ని పిలిచిన యేసయ్య పరిశుద్ధుడండి. ఆయన అన్ని విషయాల్లో పరిశుద్ధంగా ఉన్నాడు. ఆయన చూపుల్లో పరిశుద్ధంగా ఉన్నాడు. ఆయన మాట తీరులో పరిశుద్ధంగా ఉన్నాడు. ఆయన ఏ పని చేసినా పరిశుద్ధత కలిగి ఉన్నాడు. మనల్ని ఆయన పిలిచాడు. మనల్ని పిలిచిన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా బ్రతుకుతాం. ఆయన అబద్ధం ఆడలేదు కాబట్టి మనం కూడా అబద్ధం ఆడకూడదు. ఆయన ఎవరి మీద చాడీలు చెప్పలేదండి, మనం కూడా చాడీలు చెప్పకూడదు. ఆయన ఎవరి ఎవరి విషయంలో అసూయ పడలేదు, మనం కూడా అసూయ పడకూడదు. ఆయన ఎక్కడ సిగరెట్, బీడి, ఆ త్రాగుడు ఇలాంటి వ్యభిచారం లేదండి. మనం కూడా అలాగనే వాటిని విసర్జించి పరిశుద్ధంగా బ్రతకాలి. కాబట్టి చాలామంది చర్చికి వెళ్తున్నారు, చాలామంది దేవుని బాప్తిసం తీసుకున్నారు, కానీ ఇంకనూ త్రాగుడు అలవాట్లో ఉన్నారండి. ఇంకనూ సిగరెట్ రహస్యంగా తాగుతున్నారు, ఇంకనూ అక్రమ సంబంధము రహస్యంగా కలిగి ఉన్నారు. నీకు భర్త ఉండి కూడా మరో పురుషుడితో అక్రమ సంబంధం కలిగి ఉన్నావు. ఎందుకో నీకు భార్య ఉండి కూడా మరో పరాన్న యొక్క స్త్రీతో అక్రమ సంబంధంలో, ఇదేమన్నా న్యాయమా? కాబట్టి ఆలోచించండి. మన దేవుడు పరిశుద్ధుడు, మీరును పరిశుద్ధంగా బ్రతకాలి. తలంపులు పరిశుద్ధంగా ఉండాలి, చూపులు పరిశుద్ధంగా ఉండాలి. కనుక ప్రతి దినము మీ పరిశుద్ధ కొరకు యేసు యొక్క సన్నిధిలో ఆయన రక్తంతో కడుగుబడలాగన ప్రార్థించండి. అపవాది ఎవరిని మృంగుదామని తిరుగుతుంటారు, వాడికి చోటు ఇవ్వకండి. యేసయ్య రక్తంలో మీ అవయవాలు కడగబడాలి. నా యేసయ్య మనందరినీ పరిశుద్ధపరిచి ఆయన జనాంగంగా జీవించే కృప దయచేయును గాక. ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలు యేసయ్య. ఉదయకాలన వాగ్దానం వింటున్న బిడ్డలందరినీ నీ రక్తం చేత పరిశుద్ధపరచండి. యేసు రక్తం మమ్మల్ని పరిశుద్ధులుగా మార్చునుగాక నా ప్రభా. ఇకయ్యా ప్రభా, ఎంతమంది అయితే కూలి పని చేస్తున్నారో వారందరికీ మీరు తోడుండండి. వారికి పనులు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఉద్యోగ రీతిగా ట్రాన్స్ఫర్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు, వారికి మీరు ట్రాన్స్ఫర్ దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎదుగో భార్య ఒక చోట, భర్త ఒక చోట పనిచేస్తున్నారు, వారిద్దరు ఒక్క చోట పని చేయడానికి సహాయం చేయండి. వ్యాపారంలో లాస్ అయిపోయిన బిడ్డలు ఎంతోమంది ఉన్నారు, వారికి మీరు సహాయం చేసి వారి వ్యాపారాన్ని అభివృద్ధి పరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.